జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో శనివారం రాత్రి దారుణం చోటు చేసుకుంది. అభము శుభము తెలియని 5 ఏళ్ల బాలికను గొంతు కోసి దారుణంగా హత్య చేశారు. గుర్తు తెలియని దుండగులు ఆడుకునేందుకు సాయంత్రం ఇంటి నుంచి వెళ్లిన ఆమె అదే కాలనీలోని మరొకరి ఇంటి బాత్రూంలో రక్తపు మడుగులో శవమై కనిపించింది. శనివారం జగిత్యాల జిల్లా కోరుట్లలో చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనం రేపింది. పోలీసుల వివరాల మేరకు ఆదర్శ నగర్లో నివాసముంటున్న ఆకుల రాములు, నవీన్ దంపతుల కుమారుడు వేదస్ కూతురు హతిక 5 సంవత్సరాలు. అయితే రాములు ఉపాధి నిమిత్తం కొద్ది రోజుల క్రితం గల్ఫ్కు వెళ్ళగా నవీన అత్తమామలతో ఉంటుంది. సాయంత్రం కాలనీకి చెందిన పిల్లలతో హితిక ఆడుకుంటూ కనిపించకుండా పోయింది. దీంతో చుట్టుపక్కల వెతికిన హితిక్ష ఆచూకీ కనిపించకపోవడంతో బంధువులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే స్థానికుల సాయంతో పోలీసులు వెతుకుతుండగా అదే కాలనీలోని కొడుపల్లి విజయ్ అనే వ్యక్తి ఇంటి బాత్రూంలో హితిక్ష రక్తపు మడుగులో పడి ఉండటాన్ని గుర్తించారు. హుటాహుటిన బాలికను ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. విజయ్ ఇంట్లో హితిక్ష రక్తపు మడుగులో పడి ఉండడంతో అతడే హత్య చేసి ఉంటాడని బంధువులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే విజయ్కు ఇంటి యజమాని ఫోన్ చేయగా తాను వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉన్నానని చెప్పినట్టు సమాచారం. సంఘటనా స్థలాన్ని ఎస్పీ అశోక్ కుమార్ పరిశీలించారు. కేసు నమోదు చేసి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.